Hi friends, welcome back to our channel A J reviews. ఈరోజు మనం ట్రైలర్ అన్బాక్సింగ్ చేయబోయేది Raja Saab. ప్రభాస్ మారుతి దర్శకత్వంలో టీ సిరీస్ బ్యానర్ కింద వస్తున్న super hit romantic entertaining movie ఈ Raja Saab. దీని గురించి ఇప్పుడు మనం ఫుల్ రివ్యూ చేద్దాం. Raja Saab movie first look release చేయగానే ఫ్యాన్స్ అందరూ ఎక్సైటెడ్ అయిపోయారు. ప్రభాస్ గారిని కొత్త అవతారంలో చూద్దామని ఫ్యాన్స్ ఎంతో ఎక్సైటెడ్గా ఉన్నారు. ఇక మనం స్టోరీలోకి వెళ్ళిపోతే, స్టోరీ గురించి డీటెయిలైజ్ ఇవ్వలేను, కానీ ఇది ఒక రొమాంటిక్ ఎక్సెన్స్ డ్రామా అని చెప్పగలను. ఈ మూవీలో Prabhas mass entry, dialogues special ఫుల్గా ఉంటాయని చెప్పవచ్చు. మల్లికా మోహన్, నిధి అగర్వాల్ ఈ సినిమాలో హీరోయిన్లుగా నటించుతున్నారు. ఈ మూవీలో సంజయ్ దత్ విలన్గా మనం చూడవచ్చు. ఈ మూవీ గురించి హైలైట్ చూసుకున్నట్టయితే Maruthi Dasari comedy touch plus Prabhas action combination perfect అని చెప్పవచ్చు. బీజిఎం అండ్ సౌండ్స్ ఏమో T Series, cinematographic and editing super అని చెప్పవచ్చు. Raja Saab యొక్క పూర్తి ఎంటర్టైన్మెంట్ ప్రభాస్ ఫ్యాన్స్ ఫస్ట్ థియేటర్లో చూడాల్సిన సినిమా. మేము ఇచ్చే రేటింగ్ అయితే ఫోర్ అవుట్ ఆఫ్ ఫైవ్. మీకు వీడియో ఎలా అనిపించిందో కామెంట్స్ బాక్స్లో తెలపండి. మరిన్ని వీడియోల కొరకు లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఏజే రివ్యూస్.